ఐక్యత ఏది? దేవుని సేవకుల ఐక్యత ఏది? దేవుని బిడ్డల ఐక్యత ఏది? వాక్యానుసారమైన ఐక్యత ఏది? లేకని అపవాది అనే వానికి బలం తెచ్చుకుని వాడు మనలో ప్రవేశించి నిన్ను వేరు చేసి, నన్ను వేరు చేసి, నిన్ను వేరు చేసి, ఇలా గ్రూపులు గ్రూపులుగా వేరు చేసి వాడి ఇష్టం వచ్చినట్లుగా నిన్ను బలహీనపరుస్తున్నాడు, నిన్ను వానికి దేవునికి దూరం చేస్తున్నాడు. అర్థమవుతున్నాయి తెల్ల మాటలు? అంటే నాకు నీ నాకు నీకు విరోధం పెడితే నువ్వు దేవునికి విరోధం అవుతావు. అప్పుడు నువ్వు ఆత్మీయతలో అభివృద్ధి చెందలేవు, ప్రార్థన చేయలేవు, దేవుని మందిరానికి రాలేవు, వాక్యం చదవలేవు, దేవునికి దగ్గర అవ్వలేవు. ఇంట్లోకి వెళ్తే తగాదకు రెడీ అంటూ ఘోష పెడతావు. ఓకేనా? పరాయి ఊరు పోయినప్పుడు నువ్వేం చేస్తావంటే నీకు తగ్గేదండి అని చెప్పి అక్కడ వాదన పెట్టుకుంటావు. ఇలా వేరు వేరు చేసి అపవాది నీలోనికి వచ్చి గొడవలు పెట్టి నీలో అసమాధానం చేసి దేవునికి దూరం చేస్తుంది. కారణం, దేవుని బిడ్డలుగా విశ్వాసులుగా మీలో ఐక్యత లేదు. నా మాటలు కొంచెం నొచ్చుకున్నా మీకు అర్థం చేసుకుంటే మీ జీవితాలు బాగుపడతాయి. కాబట్టి మీకు ఇలాంటి ఐక్యత ఖచ్చితంగా ఉండాలి.